సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం 8 నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే, నేను విజయ్. భారత్ దెబ్బకు పాకిస్తాన్ విలవిలలాడుతోంది. దాదాపుగా 2 రోజుల నుంచి పాకిస్తాన్ ఇండియాని దెబ్బతీయడానికి, ముఖ్యంగా సివిలియన్స్ మీద అటాక్ చేసే ప్రయత్నంలో భాగంగా అనేక మిసైల్స్ను అలాగే డ్రోన్స్ను కూడా లాంచ్ చేస్తుంది. అయితే వీటన్నిటిని ఆకాశంలోనే పేల్చేస్తుంది మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ. అయితే దాంతోపాటుగా ఫైటర్ జెట్స్ను కూడా ఎక్కడికక్కడ కూల్చేస్తుంది. కొద్దిసేపటి తర్వాత ఇవాళ పాకిస్తాన్ ప్రధాని ఏదైతే అణుబాంబుకు సంబంధించి అణు ప్రయోగం చేయడానికి సంబంధించి నిర్ణయం తీసుకునేటువంటి ఏదైతే అథారిటీ ఉంటుందో నేషనల్ కమాండ్ అథారిటీతో సమావేశం కాబోతున్నారు. ముఖ్యంగా ఆ దేశ భద్రత గురించి, ఆ దేశ ముఖ్యంగా అణుబాంబులను ప్రయోగించాలా వద్దా అనే నిర్ణయంపై ఈ అథారిటీ ఒక డెసిషన్ తీసుకుంటుంది. ఎస్, దీని మీద ఖచ్చితంగా భారత్ మీద అణు ప్రయోగం జరిపేటువంటి అవకాశం ఉంటుందా లేదా, ఇలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు. ఎస్, పాకిస్తాన్ ఇప్పుడు భారత్ని ఏం చేయలేక అణుబూచిని ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. సో పాకిస్తాన్ మొదటి నుంచి కూడా ఇదే చెప్తుంది, భారత్పై మేము అణుబాంబులతో దాడి చేస్తాం, మాపై భారత్ ఒకవేళ దాడి చేస్తే మేము అణు బాంబులు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అంటూ కూడా ఇప్పటివరకు కూడా పాకిస్తాన్ చెప్తూ వస్తుంది. సో ఆ దిశగా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయా? పాకిస్తాన్ మిలిటరీ ఫోర్సెస్తో ఇండియాని ఎదుర్కోలేక ఇప్పుడు అణుబాంబులు ప్రయోగిస్తాం అనేటువంటి బూచీని చూపే ప్రయత్నం చేస్తుందా? ఎస్, దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు retired air force officer wing commander Shyam Prasad గారు. సార్ నమస్తే.
నమస్తే సార్, జై హింద్.
పాకిస్తాన్ ఇవాళ, జై హింద్ సార్. పాకిస్తాన్ ఇవాళ పాకిస్తాన్లో ఉన్నటువంటి నేషనల్ కమాండ్ అథారిటీతో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ భేటీ కాబోతున్నారు. అణుబాంబు అణు ప్రయోగానికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏమంటారు?
ఈ ముఖ్యంగా సార్ మన ప్రేక్షకులందరికీ ఈ రోజు చాలా సీరియస్ చర్చ జరిగిపోతుంది కాబట్టి ఒక లైట్ గా స్టార్ట్ చేద్దాం. మన చిరంజీవి గారి పాట నుండి అమ్మని కమ్మని దెబ్బ ఎంత గట్టిగా కొట్టావురో అబ్బా అని పాకిస్తాన్ వాళ్ళు తెలుగులో పాటలు మాట్లాడుకుంటున్నారని మీ దాకా వార్తలు వచ్చుంటాయి. అంటే ఊహించండి, ప్రపంచ యుద్ధ చరిత్రలో ఏనాడు కూడా ఏ న్యూక్లియర్ దేశం కూడా ఒకే రాత్రి 4 ఎయిర్ బేస్లను ధ్వంసం చేయించుకున్న చరిత్ర ఒక్క పాకిస్తాన్కే దక్కింది. ఇంకా వాళ్ళు ఏమంటారు, అణుబాంబులు చేసింది విన్న గత 3 రోజులుగా ఎందుకు చేయలేకపోయారు? నా ప్రశ్న. చేయలేరు కాబట్టి. ఎందుకు చేయలేరంటారా?
ఎందుకు చేయలేరంటారు? ఏంటి పాకిస్తాన్కు ఉన్నటువంటి బలహీనతలు ఏంటి? నిజంగా ఆ శక్తి సామర్థ్యాలు లేవా? పాకిస్తాన్ నేను లేస్తే మనిషిని గాను, లేస్తే మనిషిని గాను అని ఇప్పటివరకు చెప్తూ వచ్చింది. కానీ ఇప్పుడు లేవలేక నడ్డి విరిగిపోయి సో పాకిస్తాన్ ఇప్పుడు పాకులాడేటువంటి పరిస్థితికి వచ్చేసిందా?
అవును, రావల్పిండి పిండి పిండి అయిపోయింది. ఒక రన్వేలో మీరు ఫోటోల్లో చూపించినట్టుగా ఇందాక అంత పెద్ద గుంట పూడ్చడానికి 10 గంటలు పడుతుంది సార్. ఇప్పుడు ఎయిర్ బేస్ ని ధ్వంసం చేశానంటే ఏంది, ఎకరాల కొద్దీ ధ్వంసం చేసుకుంటూ పోరు. రన్వేని ఉపయోగం లేకుండా చేసేస్తారు. ఆ రన్వేని మళ్ళీ ఉపయోగంలో తీసుకురావాలంటే 24 గంటల నుంచి 48 గంటలు పడుతుంది. ఒకే రాత్రిలో కాళరాత్రి లాగా నిన్న రాత్రి, నిన్న ఈ రోజు ఉదయం మన వాళ్ళు చేసిన పనికి వాళ్ళు ఏం చేశారు, ముందు డ్రోన్లు పంపించారు, హార్మ్లెస్ డ్రోన్లు, మనం ఏం చేస్తున్నాం చూడడానికి. తర్వాత ఏం చేశారు, పేలోడ్స్ ఉన్న డ్రోన్స్ పంపించారు. తర్వాత ఏం చేశారు, యుద్ధ విమానాలు పంపించారు, విమానాల సర్వేలెన్స్ పంపించారు, నౌకల్ని పంపించారు, న్యూక్లియర్ సబ్మెరీన్ అన్నారు. ఏమైంది? ఇప్పుడు న్యూక్లియర్ వెపన్స్ అంటున్నారు. ఏమవుతుంది? న్యూక్లియర్ వెపన్స్ ఉండగానే సరిపోతుందా? మన ప్రధానమంత్రి గారు ఏమన్నారు, ఆయన స్పీచ్ ఏమంది? న్యూక్లియర్ వెపన్స్ మీ దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి, వాటిని ఎలా వాడాలి? మీరు చెప్పారు కదా, నడ్డి విరిగిపోయింది, లేచేదా లేచేదా ఆ మాట కూడా. సో మీటింగ్ ప్రపంచానికి చూపించడానికి కోసం నిన్న అప్పు తెచ్చుకున్నారు, ఈ రోజు మీటింగ్ అరువు తెచ్చుకుంటున్నారు. అంతకన్నా పెద్దగా చూడటం లేదు నేను.
సో ఇప్పుడు ముఖ్యంగా అంటే భారత్ని ఎదుర్కోలేక, భారత్ మీద యుద్ధం చేయలేక, సో భారత్ మీదకి ఏ మిసైల్ పంపించినా, చివరాఖరికి ఫైటర్ జెట్స్ను పంపించినా కూడా మనం మన సరిహద్దులోనే కూల్చేస్తున్నాం. మన దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న మిసైల్స్తోనే, ఆకాశ్ లాంటి మిసైల్స్తో వాటిని కూల్చేస్తున్నాం. అలాగే S-400 ద్వారా పాకిస్తాన్ నుంచి ఏ ఫైటర్ జెట్ కానీ ఏ మిసైల్ వచ్చినా కూడా అది మన భూభాగంలోకి రాకముందే ఆకాశంలోనే పేల్చేస్తున్నాం. సో ఇక పాకిస్తాన్ అందుకే ఇండియాని బెదిరించడం కోసం అణుబూచిని ముందుకు తీసుకొస్తుంది అనుకోవచ్చా? ఇవాళ పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ముఖ్యంగా ఇవాళ నేషనల్ కమాండ్ అథారిటీతో సమావేశం కాబోతున్నారు. అంటే ఈ సమావేశంలో కేవలం సమావేశం మాత్రమే నిర్వహించే అవకాశాలు ఉందా? అణుబాంబులు, ముఖ్యంగా అణ్వస్త్రాలను ప్రయోగించడానికి ఏదైనా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎంతవరకు ఉన్నాయంటారు?
చాలా కరెక్ట్ గా చెప్పారు సార్. మీరు చెప్పిన వాటిలో రెండు ఒకటి అర్థమైనాయి నాకు. ఒకటి అణుబూచి చూపించడం, రెండోది మీటింగ్ లో నిర్ణయం ఏంది. ఈ రెండు కూడా విచిత్రంగా మీరు ఊహించండి. మరి ఈ మీటింగ్ జరగకుండానే, అనుభూతిని జరగకుండానే మీరు యుద్ధ విమానాలు పంపించేశారా? 4 యుద్ధ విమానాలు కోల్పోయారా? కాదే. ఒకటి. రెండోది, ఈ అణుబూచి అనేది, ఈ మీటింగ్ అనేది కూడా రెండు బూచి బూచినే. ఎందుకంటారా, అణుబూచికి సిద్ధంగా ఉండాలంటే మీ దగ్గర వాటిని క్యారీ చేసే విమానాలు ఉండాలి, వాటిని క్యారీ చేసే నౌకలు ఉండాలి, వాటిని భుజానేసుకొని రాలేం కదా. సో ఈ రెండు లేవు. కరాచీలో మీరు ఊహించండి, వాళ్ళు 4 రోజులుగా వాళ్ళ డ్రోన్లు, యుద్ధ విమానాలు, సర్వైలెన్స్ విమానాలు, ఎలక్ట్రానిక్ సర్వైలెన్స్ విమానాలు, పేలోడ్స్ ఉన్న డ్రోన్లు, యుఏవిస్ అంటాం, ఆర్పీవీస్ అంటాం, అన్ని ప్రయోగించారు. మనం ఇంతవరకు మన సరిహద్దులు దాటకుండా, విమానాలు సరిహద్దులు దాటలేదు, షిప్పులు సరిహద్దులు దాటలేదు. ఐఎన్ఎస్ విక్రాంత్ ఎక్కడి నుంచో దూరంగా కూర్చొని చూసి క్యాట్ బాల్ తో కొట్టినట్టు కొడుతోంది. మన ఆర్మీ ట్యాంకులు ఇంకా బయటకు తీయలేదు. Just imagine.
అంటే ఇప్పుడు పాకిస్తాన్ మీరు అన్నట్టుగా న్యూక్లియర్ వెపన్స్ని క్యారీ చేయడానికి వాళ్ళ దగ్గర ముఖ్యంగా యుద్ధ విమానాలు కానీ యుద్ధ వాహక నౌకలు కానీ ఇవేం లేవంటారా? అంటే ఆల్రెడీ ఫైటర్ జెట్స్ చాలా ఉన్నాయి కదా పాకిస్తాన్ దగ్గర.
లాంచ్ వెహికల్స్ అంటాం కదా, యుద్ధ అణు బాంబుని క్యారీ చేయడానికి ప్రతి విమానం క్యారీ చేయలేదు, దానికి తగ్గట్టుగానే విమానం ఉండాలి, దానికి తగ్గట్టుగానే షిప్ ఉండాలి. ఇప్పుడు మారుతి కార్లో మనకి సీటింగ్ కెపాసిటీ ఎంత, లేకపోతే వేరే కార్లో 8 సీటర్ 4 సీటర్ అంటాం కదా. అలాగే మీరు యుద్ధ బాంబుని క్యారీ చేశారు అంటే మీరు ఏటీఎఫ్ క్యారీ చేయలేరు, మీ ఫ్యూల్ క్యారీ చేయలేరు. మీరు ఫ్యూల్ ఎక్కువ క్యారీ చేశారు అంటే బాంబు కేజీలు తగ్గిపోతాయి. 10 కేజీలు బాంబు క్యారీ చేస్తుంటే 10 కేజీలు లీటర్లు తగ్గించాలి. ఇది కామన్ సెన్స్. మీరు అణుబాంబులు ఉన్నాయని చెప్తే అణుబాంబు పేలాలి కదా. ఇప్పుడు మీరు పంపించిన ఆర్మ్డ్ డ్రోన్స్ అంటారు, కంబాట్ డ్రోన్స్ ని కూల్చేశాం కదా. ఇప్పుడు అణుబాంబుని కూల్చేస్తే మీ పరిస్థితి ఏంటి? మనం చిన్నప్పుడు బాటిల్స్ లో రాకెట్లు విసిరేసే వాళ్ళం, ఎంత జాగ్రత్తగా విసిరేసే వాళ్ళం, అది పైకి చూస్తూ ఉండేటట్టు విసిరేయాలి. బాటిల్ అటు ఇటు అయిందంటే గోవిందో గోవిందా.
అంటే పాకిస్తాన్ ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర చైనా సపోర్టింగ్ ఉంది, టర్కీకి సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రి అంతా వచ్చింది. సో పాకిస్తాన్ పూర్తి స్థాయిలో అంటే ఇక యుద్ధం చేయలేనటువంటి పరిస్థితుల్లో, పూర్తిగా పాకిస్తాన్ అభద్రతా భావానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో, పూర్తిగా పాకిస్తాన్ అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ ప్లేసెస్ అన్నింటినీ కూడా కంట్రీని మనం క్యాప్చర్ చేసేటువంటి ప్లేసెస్లో అక్కడున్న ప్రజలు ఇంకా బతకలేరు అనేటువంటి సిచ్యువేషన్లో మాత్రమే అణుయుద్ధానికి దిగాలి అనేటువంటి ఆలోచన చేస్తుంది. కానీ పాకిస్తాన్ ఇప్పుడే ఇవాళ ఎందుకు ఇలాంటి సమావేశం నిర్వహించబోతుంది అంటే జనరల్గా నేషనల్ కమాండ్ అథారిటీ మీటింగ్ అనేది ఏ ఏ సందర్భాల్లో నిర్వహిస్తాయి? ప్రతి దేశం కావచ్చు, వీటికి సంబంధించి ప్రతి దేశానికి కూడా ఎన్సీఏ అనేది ఉంటుంది. ఎన్సీఏ మీటింగ్ అనేది ఏ టైంలో జనరల్గా జరుపుతారు?
సార్ ఇప్పుడు మంచి ప్రశ్న వేశారు మీరు. ఇంత సీరియస్ డెసిషన్, ఇంత మీటింగ్ జరుగుతోంది కదా, దీని వెనక what is the scene, what is the meaning behind it అంటే, మనం న్యూక్లియర్ బ్రీఫ్ కేస్ అంటారు. American president nuclear briefcase వేసుకొని తిరుగుతూ ఉంటాడు. అంటే ఏంది న్యూక్లియర్ బ్రీఫ్ కేసులో ఏం పెద్ద పెద్ద వెపన్లు ఏమి ఉండవు, ఒక బటన్ ఉంటుంది, అది కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ కి మెసేజ్ వెళ్ళిపోతుంది, గో నో గో అంటారు, లేదా మీరు వెళ్ళండి లేక వెళ్ళొద్దు అని. ఒక చిన్న బటన్, ఒక మెసేజ్. అది ఎప్పుడు 20 ఏళ్ల క్రితం. ఇప్పుడు అన్ని మొబైల్స్ వచ్చేసాయి కదా, టెక్నాలజీ కదా, మోషన్ సెన్సర్స్ వచ్చేసాయి కదా. పాకిస్తాన్ లో ఈ మీటింగ్ ఏంటి, మీటింగ్ లో ఎవరెవరు సభ్యులు? ప్రధానమంత్రి, ISI chief, army chief, air force chief, navy chief. Is a puppet prime minister. ఆయన చేతుల్లో ఏమీ లేదు. ఆయన అన్నయ్య గారు తగ్గండి రా బాబు, వెనక్కి తగ్గండి రా బాబు, కనీసం గోచన్న మిగిల్చుకుందాం అనే స్థితిలో ఉన్నా గానీ ఒక మూర్ఖత్వం చెందిన, ఉన్మాదం చెందిన దేశం సార్. వాళ్ళకి వాళ్ళ పౌరుల మీద నిన్న చూడండి, ఒక పౌర విమానం వెనక డ్రోన్లు పంపిస్తున్నారు.
ఉన్మాద దేశం.
ఏది పాకిస్తాన్కి సంబంధించినటువంటి పౌర విమానం వెనక డ్రోన్స్ పంపించారా?
వాళ్ళు మీటింగ్లు చేసి ఏం ప్రయోజనం? నిన్న కరాచీ ముందుగా మన సరిహద్దు వెంబడి ఒక పౌర విమానం, ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ సివిలియన్ ట్రాఫిక్ విమానాన్ని ప్రయాణం చేస్తూ ఉంటే దాని వెనకన వీళ్ళు డ్రోన్ అటాక్ చేశారు. ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ రూట్లు మార్చుకున్నాయి. నిన్న రాత్రి జరిగింది ఇది. అంటే ఏంటి, మీకు సివిలియన్ ట్రాఫిక్ కానీ, పాకిస్తాన్ పౌరులు కానీ, అంతర్జాతీయ పౌరులు కానీ మీకు ఒక పావులుగానే మాట్లాడుకునే దుస్థితిలో మీరున్నారు. అంత ఉన్మాద స్థితిలో మీరున్నారు. ఆలోచన విధానం అలా ఉంది. ఒక ఆర్మీ చీఫ్ కి ఎలాంటి ఆలోచన విధానం ఉండాలి? నా ప్రజల్ని కాపాడాలి, నా సైనికుల్ని కాపాడాలి, నా ప్రాణం పోయినా పర్లేదు, దేశం బాగుండాలి. ఇక్కడేమవుతుంది, పాకిస్తాన్ ఆర్మీ నా దేశం లేకపోయినా పర్లేదు, నా మాటే నెగ్గాలి అనే పిచ్చి ఉన్మత్తు ఉన్న ఒక వ్యక్తిత్వాన్ని, ఒక మనస్తత్వాన్ని, స్టేట్ ఆఫ్ మైండ్ ని మనం ఏమనగలం? వాళ్ళు మీటింగ్ చేసి ఏం సాధించగలరు? 4 రోజుల్లో చేయలేంది ఈ రోజు ఏం చేస్తారు? అణ్వాయుధాలు ప్రయోగిస్తాము అంటారు. ప్రయోగిస్తే ఏమవుతుంది? మన పాలసీ ఏంటి? No first use. దాని అర్థం ఏంటి? ఒక్కసారి మీరు చేశారు అంటే మీరు ఇంకా లేచే స్థితిలో కూడా ఉండరు. Pakistan will be erased from the map. ఇది మన మాజీ ప్రధానమంత్రి గారు వాజ్పేయి గారు ఏనాడో చెప్పారు. మీరు ఈ రోజు ప్రయోగించచ్చు కాక రేపు ఉదయం మీరు ఉండరు.
కానీ శ్యామ్ ప్రసాద్ గారు ఒక కామన్ మ్యాన్కి, సివిలియన్స్కి, జనరల్గా ఉండే సివిలియన్స్కి అర్థమయ్యే విధంగా, ఒకవేళ పాకిస్తాన్ నిజంగా పాకిస్తాన్ ఆలోచన విధానం అంతా కూడా టెర్రరిస్ట్ బుద్ధితో కూడుకున్నటువంటి మైండ్ సెట్ పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ ఆఫీసర్స్కి, చీఫ్స్ కూడా ఉందని మనకు అర్థమైంది. అయితే ఒకవేళ ఈ మీటింగ్లో ఏదన్నా తీసుకోరా అని డెసిషన్ ఏమన్నా తీసుకుంటే, సో ఒకవేళ అణ్వస్త్రాలను ప్రయోగించాలి అనేటువంటి ఒక దుందుడుకు చర్యతో దుస్సాహసానికి ఒకవేళ పాకిస్తాన్ దిగితే, ఒకవేళ మన మీద అణు అటాక్, న్యూక్లియర్ అటాక్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని మనం ఏ స్థాయిలో నిలువరించగలం, ఏ స్థాయిలో మనం బ్రేక్ చేయగలం? ఒకసారి కామన్ మ్యాన్కి అర్థమయ్యే విధంగా చెప్పగలరా?
అద్భుతంగా నిలువరించగలను సార్. రెండు విషయాలు కామన్ మ్యాన్ కి అర్థమయ్యే విధంగా. ఇప్పుడు మనం కారులో ప్రయాణిస్తున్నాం అనుకోండి, లేదా స్కూటర్ లో ప్రయాణిస్తున్నాం అని, మన ఇండికేటర్ వెయ్యంగానే ఆ ఇండికేటర్ సౌండ్ బీప్ బీప్ అనే సౌండ్ కానీ, లేకపోతే కారు వైపర్ వేసినప్పుడు ఆ సౌండ్ కానీ పక్కన ఉన్న 4-5 కార్ల వెనక కారు కూడా వినిపిస్తుంది. ఎందుకంటే దాని sensor sound minimum sound. Car scooter indicator కూడా ఆపోజిట్ వచ్చే వ్యక్తికి ఈజీగా వినిపిస్తుంది. ఇప్పుడు నిన్న మొన్న వాళ్ళు చేసింది ఏంది, ఆర్మ్డ్ కంబాట్ డ్రోన్స్ ని పంపించారు. మనం ఏం చేసాం, అవి టేక్ ఆఫ్ కాకముందే వాటిల్ని గ్రహించి మన సెన్సర్ తో వాళ్ళ నెత్తి మీదే కూల్చేసాం. రేపు అణుబాంబుని మీరు ప్రయోగిస్తే అది మీ నెత్తి మీద కూలితే ఈ రోజు పడిన ఎయిర్ బేస్ లో వన్ ఆఫ్ the runways లో పడిన పెద్ద గుంట లాంటి గుంట మీ జనావాసాల మీద పడితే, కామన్ సివిలియన్స్ మీద, నార్మల్ పాకిస్తానీ పౌరుల మీద పడితే దాని కంప్లీట్ పూర్తి బాధ్యత పాకిస్తాన్ ప్రభుత్వాన్ని, పాకిస్తాన్ మిలిటరీదే అవుతుంది. ఎవరికి నష్టం జరుగుతుంది? ఇప్పుడు మీరు విజువల్స్ చూపిస్తున్నారు కదా, అంత పెద్ద గుంట పడితే ఏంది, ఒక నార్మల్ డ్రోన్ అది.
అవును. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ గుంత, ఎస్ శ్యామ్ ప్రసాద్ గారు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ గుంత పాకిస్తాన్కి సంబంధించినటువంటి రన్వే మీద పడినటువంటి ఒక డ్రోన్ అనుకోవచ్చా?
మీరు ఊహించండి ఎంత నష్టం.
అంటే ఫైటర్ జెట్స్ ఇక టేకాఫ్ అవడానికి ఛాన్సెస్ లేకుండా చేసింది అనుకోవచ్చా మన ఇండియన్ ఆర్మీ?
అంతే కదా. ఇప్పుడు రన్వేలో ఇప్పుడు 4 ఎయిర్పోర్ట్స్ స్టేషన్ల మీద పాకిస్తాన్ ఇండియన్ అటాక్ జరిగింది, మనం మిసైల్స్ వేసాం, ఆర్మీ డ్రోన్స్ వేసాం అంటే మొత్తం ఏరియానంతా ధ్వంసం చేయక్కర్లేదు. వాళ్ళ రన్వే మీద కన్నా 2 గుంటలు పడితే ఒక్కో గుంట కనీసం 5-6 అడుగుల లోతు ఉంటుంది, 5-6 అడుగుల వెడల్పు ఉంటుంది. అంత గుంటను పూడ్చాలి అంటే ర్యాపిడ్ సిమెంట్ అని అవసరం అవుతుంది. ఆ ర్యాపిడ్ సిమెంట్ కూడా ఆరడానికి 4 గంటలు పడుతుంది. తర్వాత ఇపాక్సీ ప్లాస్టిక్ చాలా రకరకాలు ఉంటాయి, వెంట వెంటనే కట్టాలంటాం కదా, అవన్నీ చేయడానికి 24 గంటలు పడతాయి. 24 గంటల్లో ఇండియా మీ వచ్చి మీ పక్కన కూర్చోదని గ్యారంటీ ఏంటి? Absolutely guaranteed that we will be there in front of you without knocking the door bell.
Sir, as a wing కమాండర్గా మీ ఎక్స్పీరియన్స్లో చెప్పండి, ఇప్పుడు ఆల్మోస్ట్ పాకిస్తాన్ మొత్తం ఎయిర్ స్పేస్ని అంతా కూడా క్లోజ్ చేసింది, ప్యాసింజర్స్ ఫ్లైట్స్ని కూడా క్లోజ్ చేసింది, అన్ని ఎయిర్పోర్ట్స్ని కూడా క్లోజ్ చేసింది. ఎందుకు ఈ డెసిషన్ తీసుకుంది? అలాగే ఇప్పటికే ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి ఎయిర్ బేస్లన్నింటినీ కూడా మనం కొలాప్స్ చేసాం, వాళ్ళకి సంబంధించినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను కూడా మనం పూర్తిగా బ్రేక్ చేసాం. సో ఇప్పుడు పాకిస్తాన్ ఒక రకంగా ఆత్మరక్షణలో పడిపోయింది అనుకోవచ్చా? ఏ సమయంలో అయినా సరే మన ఫైటర్ జెట్స్ ఆ ప్లేసెస్ మీద అటాక్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
ఇప్పటి వరకు నార్మల్ డ్రోన్స్, సర్వైలెన్స్ డ్రోన్స్ పంపించిన వాళ్ళు నిన్న మన మీద మిసైల్స్, కంబాట్ డ్రోన్స్ పంపించారు. ఇది ఎస్కలేటివ్ లాడార్ లో, అంటే అంచెలంచెలుగా ఎదుగుతున్న వార్ ఎస్కలేషన్ లో మరో అంచె ఎదిగింది. లాడర్ లో నిచ్చెన మీద ఇంకో అడుగు వాళ్ళు పైకి వేశారు. వాళ్ళు పైకి వేసిన తర్వాత మనం ఏం చేసాం? 4 ఎయిర్ బేస్లు కూల్చేసాం. ఒక మిజైల్ కి ఒక డ్రోన్ కి సమాధానం 4 ఎయిర్ బేస్లు అయితే ఒక అణుబాంబుకి సమాధానం మీరే ఊహించండి. మన ప్రేక్షకులకు అర్థమయ్యేటట్టు చెప్దాం. మీరు ఒక రాయి వేస్తే మీ ఇల్లు కూల్చేస్తాం. బుల్డోజర్ సిస్టమ్ నడుస్తోంది ఇక్కడ. లా అబైడింగ్ సిటిజన్స్ మంది, లా అబైడింగ్ కంట్రీ మంది. మీలాగా టెర్రరిస్టులు ఉత్పత్తి చేసే ఉన్మాద దేశం కాదు. ఒక బాధ్యతాయుతమైన, ప్రపంచంలో పేరు కన్నా ప్రపంచంలో అతిపెద్ద జనాభా కల దేశం ఇది. ప్రతి అడుగు కూడా ఆచి తూచి వేస్తాం. మన విమానాలు ఇంకా ట్రై కూడా చేయలేదు, ఎందుకంటే మనం చేయకూడదు అనుకున్నాం, మనం నిర్ణయించుకున్నాం ఎస్కలేషన్ మేము చెయ్యము. మీరు ఒక తీవ్రవాద దేశము, తీవ్రవాదులను పుట్టి పెంచి పోషిస్తున్న దేశము, మీరు తీవ్రవాద. నిన్న వాళ్ళు ఏం చేశారు? అమాయకులైన భారత పౌరుల్ని, మనం సివిలియన్ ఫౌజీ అంటాం, ఈ సమయంలో నేను సివిలియన్ ఫౌజీ అనను, మనం అందరం భారతీయ పౌరులం. అమాయకులైన భారతీయ పౌరులైన పిల్లల మీద, ఒక కాన్వెంట్ మీద, ఒక స్కూల్ మీద మీరు బాంబులు వేస్తారా?
అంత పిచ్చా, అంత ఉన్మాదమా? దీనికి సమాధానం చెప్పకుండా ఏ దేశమైనా బాధ్యతాయుతమైన దేశమైనా ఉంటుందా? దానికి మీరు ఏం చేశారు? మళ్ళీ మిసైల్స్ వదులుతారా? ఆర్మ్డ్ డ్రోన్స్ వదులుతారా? అందుకని ప్రతీకారంగా ఏం జరిగింది మీకు? మీ వేలు చూపిస్తే చెయ్యి కొట్టేస్తాం. 4, ఒక చెయ్యి కాదు, ఒక వేలు చూపించారా 2 చేతులు కోసేసాం. కరాచీ ఎట్ట కూలిపోయినది, కరాచీలో షిప్స్ పోలేవు, కార్గో రాలేదు, న్యూక్లియర్ సబ్మరీన్ ఉన్నారు, అది ఎక్కడ ఉన్నదో నాకు కనపడటం లేదు, అవాక్స్ అన్నారు, అవి ఎక్కడ కనపడటం లేదు, మీరేమో గుంటలు చూపిస్తున్నారు టీవీ స్క్రీన్ లో, ఎక్కడి నుంచి మా పేలుస్తారు మీరు అణుబాంబుల గుంటలోంచా?
సో పాకిస్తాన్ ఒకవేళ మన మీద అణ్వస్త్రాల్ని ప్రయోగించాలంటే ఆ పాకిస్తాన్ నెత్తి మీదనే మనం పేల్చేస్తాం, అంతేనంటారు? ఒక మాటలో చెప్పాలంటే మన వైపు అణ్వస్త్రాల్ని, న్యూక్లియర్ వెపన్స్ వేద్దామనే ఆలోచన వచ్చే లోపలే అక్కడే మనం పేల్చేస్తాం. అలాంటి శక్తి సామర్థ్యాలు, టెక్నాలజీ మనకు ఉందనుకోవచ్చు, అంతేనా?
చాలా కరెక్ట్ గా చెప్పారు సార్. వాళ్ళు గనక ఈ దుశ్చర్య చేస్తే, ఈ పిచ్చి ఆలోచన చేస్తే వాళ్ళ నెత్తి మీదే పేలే ఛాన్సెస్ కాదు, వాళ్ళ నెత్తి మీదే పేలుతాయి. మరొక విషయం, చిన్న విషయం చెప్పదలుచుకున్న ఈ సమయంలో చెప్పాలో చెప్పకూడదు. మన అణుబాంబు ప్రయోగాలు జరుగుతున్నప్పుడు అమెరికా వాళ్ళు మన నెత్తి మీద అంతా కెమెరాలు పెట్టేశారు, శాటిలైట్ కెమెరాస్. వాళ్ళకి అర్థమే కాలేదు. ఇప్పుడు టెక్నాలజీ లేని పరిస్థితుల్లో, మన దగ్గర టెక్నాలజీ ఎవరు అమ్మని పరిస్థితుల్లో మనం వాళ్ళ కంటికి తెలియకుండా మన అణు పరీక్షను నిర్వహించాం. మీరు చూపిస్తున్నారు కదా ఫోటోలో, 1998లో పోఖ్రాన్లో బుద్ధా స్మైల్,
ఎస్, పోఖ్రాన్లో మనం అప్పుడు చేసాం. ప్రధానమంత్రి వాజ్పేయి గారు, మాజీ ప్రస్తుత గతంలో రాష్ట్రపతిగా పనిచేసినటువంటి మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం గారి నేతృత్వంలో జరిగింది ఇది. ప్రపంచమే షాక్ అయింది.
అబ్దుల్ కలాం గారు ఎలా చేశారు? మనం రాత్రి అంతా పని చేసుకొని ఆ శాండ్ డ్యూన్స్ అంటాం కదా, ఇసుక గుట్టల్ని కదల్చకుండా, వాళ్ళు అమెరికన్ లేని పిచ్చి వాళ్ళు, ఇసుక గుట్టలు సరిగ్గా ఉన్నాయి కదా లెక్కలేసుకున్నారు వాళ్ళు. ఇసుక గుట్టల కింద అబ్దుల్ కలాం గారు కూర్చో ఉన్నారు విషయం తెలియదు. గొప్ప దేశభక్తుడు ఆయన, ఒక మన దేశానికి రాష్ట్రపతి. మన జాతి చూస్తామా, మతం చూస్తామా, మన దేశం ఎంత గొప్ప దేశం. ఇట్ట పిల్ల పిచ్చి వేషాలు వేస్తూ ఉన్మత్త ప్రయోగాలు చేస్తే మీరు అన్నట్టు వాళ్ళ నెత్తి మీద పేలే ఛాన్స్ కాదు, తప్పకుండా పేలుతుంది.
ఎస్, యాజ్ ఏ వింగ్ కమాండర్గా ఫైనల్గా ఈ అణుబాంబు విషయంపై మీరేం చెప్తారు? మన ఇండియన్స్కి, మన సివిలియన్స్కి ఎవరు కూడా ఎలాంటి టెన్షన్ పడకుండా ఉండాలంటే మీరేం చెప్తారు? సో పాకిస్తాన్ కూడా ఏం చెప్తారు?
మీరేమనుకోనంటే ఒక మాట చెప్తాను, అణుబాంబు కాదు, తుస్సు బాంబు అది. సార్ విజయ్ గారు, మీరు మరీ అన్యాయం సార్. 500 డ్రోన్లు పోయినాయి, వాళ్ళ దగ్గర ఏమి లేవు సార్, షిప్పులు లేవు. ఉన్న 2 అణుబాంబులు కూడా మీరు తీసుకురమ్మంటే అవి పేలకపోతే రేపు పాకిస్తాన్ మనకు కనపడదు. అయ్యో ఒకప్పుడు పాకిస్తాన్ ఉన్న దేశం ఉన్నది, వాళ్ళ ప్రజలు బాధపడాల్సి వస్తుంది. మీరు ఆఫ్ఘనిస్తాన్ ఊహించండి, 40 ఏళ్ల క్రితం ఎంత గొప్ప దేశం అది, ఈ రోజు ఏమైంది?
Yes, right sir, thank you for your information. So ఇది wing commander, retired air force officer వింగ్ కమాండర్ చాలా కీలకంగా పనిచేసినటువంటి అధికారి చెప్తున్నటువంటి వ్యాఖ్యలు. ఆయన ఏమంటున్నారంటే, ఒకవేళ పాకిస్తాన్ బూచీగా అణుబాంబును బూచీగా భారత్ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తే ప్రాథమిక దశలోనే దాన్ని కూల్చేస్తాం, ఆ ఆలోచనను కూడా కూల్చేస్తాం. ఒకవేళ న్యూక్లియర్ వెపన్ని ఇండియా మీద ప్రయోగించడానికి సన్నాహకాలు చేస్తే ఆ వెపన్ని పాకిస్తాన్ భూభాగంలోనే పేల్చేస్తాం, పాకిస్తాన్ గగనతలంలోనే పేల్చేస్తాం. కనీసం డ్రోన్ను కూడా మన భూభాగం వైపు తీసుకురాలేకపోతున్నటువంటి పాకిస్తాన్ అణుబాంబు వేస్తుందా? అలాంటి ఆలోచన చేయకుండానే ఎక్కడికక్కడ కట్టడి చేస్తుంది ఇండియన్ ఆర్మీ, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అదేవిధంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి ఇవాళ అణుబాంబు సంబంధించినటువంటి అంటే అణ్వస్త్రాలను ప్రయోగించుకోవడం కోసం తీసుకునేటువంటి నిర్ణయం కోసం నేషనల్ కమాండ్ అథారిటీతో ఇవాళ సమావేశం జరిపినప్పటికీ కేవలం ఇది మేకపోతు గాంభీర్యం మాత్రమేని అని అంటున్నారు. కూడా ఎవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. పూర్తి స్థాయి శక్తి సామర్థ్యాలు మన ఇండియాకు ఉన్నాయి. Thank you so much.